లోని బుక్కపట్నం చెరువుకు జీడిపల్లి రిజర్వాయర్ నుంచి ఫేజ్ 2 కింద నీటిని విడుదల చేశారు. జూన్ 6న వదిలిన నీరు ఇవాళ కొత్త చెరువు నుంచి బుక్కపట్నం చెరువుకు చేరింది. ఎన్నాళ్లుగానో కరవుతో అల్లాడిన జనం తమ ప్రాంతానికి తరలివస్తున్న నీటిని చూసేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. రైతులు, యువకులు, పసిపిల్లలు, పండు ముదుసలి అనే తేడా లేకుండా తండోపతండాలుగా వచ్చి కేరింతలు కొట్టారు. 10 ఏళ్ల తర్వాత మళ్లీ నీటిని చూశామంటూ ఆనందంతో పరవశించారు. ప్రజల సందడితో అక్కడి వాతావరణం పండుగను తలపించింది. అనంతపురం జిల్లాలో 1264 చెరువులు ఉండగా బుక్కపట్నం చెరువు రాయలసీమలోనే అత్యంత పెద్దది. దీని కింద 8200 ఎకరాల ఆయకట్టుంది. 15వ శతాబ్దంలో విజయనగర రాజులు నిర్మించిన చెరువుకు చిత్రావతి నది నుంచి నీరొస్తుంది. కానీ కర్ణాటక ప్రభుత్వం పరగోడు రిజర్వాయర్ నిర్మించిన తరువాత చెరువుకు నీటి రాక ఆగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు చొరవతో హంద్రీనీవా సుజల స్రవంతి ద్వారా కృష్ణా